కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
ఏమమ్మా పూజ కంప్లీటా?
ఆహా, ఇక ఫోన్ పెడితే తిట్టదు అనుకుంటున్నావా ఏంది? నీ వీడియోకి ఏం భయపడలేను, అర్థమైందా?
అంటే ఎందుకు
వీడియో పెట్టినా అంతే, నువ్వు కథలు పడితే బాగా హుషారు చేస్తావు నువ్వు.
తిట్టుడు దేనికమ్మా?
ఇవ వీడియో ఎందుకు పెట్టినావు ఇప్పుడు నువ్వు? మాట్లాడుకున్న మ్యాటర్ మొత్తం క్లోజ్ అయినాక వీడియో పెట్టాలి.
అయ్యో మా
వీడియో పెడితే సపరేట్ ఉంటుందని తెచ్చి వీడియో పెడుతున్నావా?
అది ఏం మాట్లాడతాను,
నీకు నవ్వెందుకు వస్తుంది? ఎవరి దాకా అంత కోపం మ్యాటర్ మాట్లాడి
ఏం కోపం ఆటరమ్మా చెప్పు. నిన్న వాడే వాడేవాడు వాడేవాడు చెప్తాను కదా, వాడు ఉండే సుబ్బులా
చెప్తా వీడియోలో మొత్తం చెప్తామయ్యా. అబ్బులో సుబ్బులో వాంతి గట్లే ఉన్నది.
అబ్బులో సుబ్బులో వాడు పెళ్ళం అత్తగారింటికి పోతే పెళ్ళం బామ్మారికి మన బామ్మారి పెళ్ళికి బంగారం పెడతా అని చెప్పి బ్రాస్లెట్ పెట్టిండట. బ్రాస్లెట్ పెట్టి ఆయన పెళ్ళమో లొల్లి పెట్టుకుని ఆయన పెళ్ళికి ఓ రోజు ముందు పోయి ఆయన వాని వాడు ఎత్తుకొచ్చుకున్నాడట.
ఎవరికైనా ఉంటాయి పర్సనల్ ప్రాబ్లమ్స్, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్. అవి అవి మంచిగా ఎట్లనో సులువు చేసుకునేది ఉండాలి, కానీ వాటిని ఇష్యూ చేసి చూస్తే పెద్దగానే ఉంటాయి.
వాడు యూట్యూబ్లో పంచాయతీ చెప్తాడు అమ్మ, ఇగో నా పెళ్ళానికి ముప్పై లక్షలు వస్తుంది, అటు పక్క పదిహేను లక్షలు.
గట్ల పైసలు చూస్తే గట్ల మితిమీరిపోతారు జనాలు.
యూట్యూబ్లో సంపాదన బాగా అయింది. ఇక ఎవరు ఒక్కలే ఒక్కరికొక్కరు వింటలేరమ్మా.
యూట్యూబ్లో సంపాదన ఎక్కువైతే కలర్ బాగా పెరుగుతుంది జనాలకు.
చెప్పిన పని చెయ్యకుంటే గుమ్మ గుమ్మడి.
తాగు, చాయ్ తాగిపో, వచ్చిన వరకు వంట చేస్తా, సరేనా? ఏమన్నా కూరగాయలు తీసుకొని రా రాంగా.
హాయ్ అండి అమ్మగారు,
హాయ్.
ఏం కూర?
క్యాబేజ్
మొత్తం వంట రూమ్లో ఉంటాను ఇక మన వీడియోలో.
రావు ఉంటే అట్లా ఉండొద్దా? హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ ప్లీజ్ అయితే ఒక లైక్ చేసి వీడియో చూడుర్రి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిఫ్టీకే కావాలని అసలు ఏ నైట్ నిద్రలే ఫోన్లు వేసే చూస్తున్నా నేనైతే. వైటీ స్టూడియో ఓపెన్ చేసి చూస్తున్నా, కానీ అవి అయితలేవు మరి.
సబ్స్క్రైబర్లు పెరుగుతారా? అయితే అయితే
ఈరోజైతే పిల్లలు వేయరు, ఇప్పుడే పని తీరింది. శుక్రవారం కదా, పూజ అన్ని పనులు చేసే వరకు జర లేటే అవుతుంది వంట. క్యాబేజీ టమాటా వండుతుంది. నువ్వు తింటే తిను, ఎండితే ఎండు.
ఎందుకమ్మా అట్లా అంటావు? తింటా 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 జర కడుపు నిండా తింటే జర ప్రాణాలను కాపాడుకోవాలి ఇక, బిర్రుగా తినద్దు.
నువ్వు తినవని నాకు తెలుసా అమ్మా. బిర్రుగా తినద్దు అనుడే చేసుడు చేసుడు.
పిల్లలతో అయితే అసలే పని అవుతలేదు నాకైతే ఇంట్లో.
ఉమ్.
ఈ పని ఆ పని చేసే వరకే వంట అయినాక ఒక్కసారి ఇల్లు ఉడవాలి, పొద్దుగాల లేవంగానే ఊడవాలి, నాలుగు సార్లు ఉడవాలి. ఉన్న చిన్న బుత్త అంత ఇల్లు
పెద్ద పెద్ద ఇళ్ళు ఇండ్లు ఉన్న వాళ్ళు ఎట్లనమ్మా?
వాళ్ళు ఏముంది, ఒకసారి కూడా ఉడవరు చక్కగా, ఒకసారి కూడా చక్కగా ఉడవరు వాళ్ళు తెలుసా.
ఉమ్. అట్లా అంటావా?
వరగాడు ఇలా బాస్కెట్ బ్యా స్కూల్లోనే మర్చిపోయొచ్చిండు, స్కూల్లోనే మర్చిపోయొచ్చిండు.
ఉమ్.
టైంకి ఎంకలాడుతాడు, ఇంట్లో అసలు దొరుకుతలేదు.
ఉమ్.
మళ్ళీ వేరే బాస్కెట్ పెట్టి పాతది ఉండే పోయిన ఇయర్ వేరే టిఫిన్ బాక్స్ పెట్టి పెట్టిన.
ఉమ్.
మనకి అదే గుట్ట గుట్ట స్కూల్లో ఉన్నదా మరి ఎడ పెట్టొచ్చినా అని.
మళ్ళీ ఇచ్చినాక మమ్మీ గుద్దుతుంది.
బాస్కెట్ ఎదురా అంటే శివగారి దగ్గర కురుకుతాడు.
ఉమ్.
వాడేం చేస్తాడు చెప్పు. అగో గంత మొద్దు ఫోడు తయారైతాడు.
అయిందా వంట అయిందా? వెళ్ళాలి వెళ్ళాలి తొందరగా.
అయింది వస్తున్నా. అంత డ్రామా అంత పైసల కోసమే ఉన్నది ఇవాళ రేపు.
పైసలు లేనిది బతకలేదమ్మా.
నాకు అదే నేను చూసిన ఇవాళ
త్వరగా కానీ మళ్ళీ కూర్చున్నావు, నాకు లేట్ అవుతుంది.
ఆ కుక్కర్ పెట్టిన అవుతుంది, అన్నీ నిలబడితేనే వంట అవుతుంది, ఇలా కూర్చుంటే కాదా?
గదే మరి మళ్ళీ పురుషాద కూర్చున్నావు.
జర్రసేపు కూర్చొని ఇంట్లో ఉంటే చాయ్ పోయి అన్నమేయి అటురుకు ఇటురుకే చెప్తాం. కుక్కర్ పెట్టి గ్యాస్ పెట్టి వచ్చిన మళ్ళీ పోయి అన్న నిలబడిపో అంటావు.
ఏ బెదిరి పడితే అయ్యాడు.
లేకుంటే ఏంది మరి.
పొద్దుట పొద్దుటి నుంచి కడుతున్నావు కానీ ఎపాట కోపం ఉన్నావు నా మీద.
అవును
అయిపోయిందా?
అయిపోయింది కదా, తిందాం రా. నువ్వు తినుకో, నేను తర్వాత తింటా. బిజీ ఉందిగా, అయిపోయింది.
ఉమ్.
బాయ్ ఫ్రెండ్స్, అందరూ లైక్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.